అందరికీ నమస్తే అండి. వల్లభనేని వంశీ గారిని జైల్లో ఉన్నప్పుడు సి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు వంశీ గారిని పరామర్శించడానికి వెళ్తున్నప్పుడు వెళ్ళినప్పుడు జైల్లో ఆయన్ని పరామర్శించి పలకరించి ఆయనతో మాట్లాడి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఆయన వాడిన పదం గ్లామర్. వంశీ గారు చాలా గ్లామర్గా ఉంటారు, ఆ గ్లామర్ను చూసి అసూయతో చంద్రబాబు గారు అతన్ని అరెస్ట్ చేయించారు అనే ఒక కామెడీ డైలాగ్ కొట్టారు. అది బాగా వైరల్ అయింది. సో ఇప్పుడు ఆ గ్లామర్ ఏమైంది వంశీ గారిలో పోయింది. నిన్న ఆయన జైలు జైలు ఏంటిది కోర్టుకు వెళ్ళారనమాట. సో అపహరణకు సంబంధించిన ఒక కేసులో, ఇది మహిళ మీద దేని మీద దాడి చేసిన కేసుకు సంబంధించి ఆయనకు ఏప్రిల్ ఒకటి వరకు కోర్టు రిమాండ్ విధించింది. దీనికోసం విచారణ ఎదుర్కోవడానికి ఆయన కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టు నుంచి బయటకు వస్తున్నప్పుడు మీడియా కంటపడ్డారు. ఆయన ఫోటోలు వీడియోలన్నీ కూడా మీడియా వాళ్ళు తీసుకొని అదే ప్రముఖంగా ప్రచురించారు. వల్లభనేని వంశీ గారు గతంలో ఎలా ఉండేవాడు జైలుకు వెళ్ళకముందు, ఇప్పుడు ఎలా ఉన్నాడు అనేది పక్క పక్కన పెట్టి చూస్తున్నారు. సో దానికి సంబంధించిన ఫోటోలు మనం కూడా చూస్తే ఒకసారి అర్థమవుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు పాపం జైలుకి వెళ్ళి పరామర్శించి వంశీ గారి గ్లామర్ను పొగిడారు. ఇప్పుడేమో వంశీ గారు ఇలా తయారయ్యారు అంటే అంత జైల్లో ఆ గ్లామర్ మెయింటైన్ చేయడం అవ్వదు కదా. ఆ జుట్టుకు రంగు వేయడం అవ్వదు, గడ్డం పండిపోతే రంగు వేయడం అవ్వదు, ఆ క్లీన్ షేవ్ ఉండదు, ఆ మెయింటెనెన్స్ అదంతా ఉండదు. అట్లీస్ట్ అక్కడ నిద్ర కూడా సరిగ్గా పట్టట్లేదు ఆయనకి. ఆయనకి వెన్ను వెన్ను నొప్పి, మంచం ఏర్పా మంచం అరేంజ్ చేయమంటే చేయట్లా, బెడ్ అరేంజ్ చేయమంటే చేయట్లా, కూర్చోడానికి సరైన చైర్ అరేంజ్ చేయమంటే చేయట్లా. సో ఆయన ఆప సోపాలు పడుతున్నాడు జైల్లో. ఇప్పుడు అప్పుడే బయటకు వస్తారా రారా అనేది డౌట్. దాదాపుగా ఇంకొక నాలుగైదు నెలలైనా మినిమం ఉంటారనేది ఆయనకు కూడా క్లారిటీ వచ్చింది. ఎందుకంటే ఆయన మీద కేసుల మీద కేసులు కేసుల మీద కేసులు పెడుతూనే ఉన్నారు, ఓపెన్ చేస్తూనే ఉన్నారు, రిమాండ్కి విధిస్తూనే ఉన్నారు, రిమాండ్ పెరుగుతూనే ఉంది. ఇప్పుడు దరిదాపుల్లో బెయిల్ అనే సంగతే లేదు. ఒకటి కిడ్నాప్ కేసు, రెండు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, మూడు మహిళల మీద దాడి చేశారనే కేసు, నాలుగు నకిలీ పట్టాలు ఇచ్చారనే కేసు, ఐదు బెదిరించి భయపెట్టి ఆస్తులు కాజేశారు, భూములు కాజేశారనే కేసు. ఇలా కేసుల మీద కేసులు కేసుల మీద కేసులు పెడుతూనే ఉన్నారు. ఒక్కొక్క కేసులో ఆయన విచారణకు వెళ్తున్నారు, రిమాండ్ ఎదుర్కొంటున్నారు. సో ఇలా వంశీ గారి మైండ్లో క్లారిటీ వచ్చింది. ఖచ్చితంగా వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత నాలుగైదు నెలల వరకు బయటకు వచ్చే అవకాశం ఉండదు, చాలా టైట్ చేస్తారని. సో ఇప్పుడు అంతే ఉంటుందా లేదా ఆయనకి అంతకుమించి ఉంటుందా అనేది చూడాలి. సాధారణంగా ఇచ్చేస్తారు తొంభై రోజుల తర్వాత ఎంత సీరియస్ కేసు అయినా, మరీ మర్డర్ కేసో లేదంటే ఇంకేదో రేప్ కేసో మరీ భయానకమైన కేసులు తప్పితే ఇటువంటి కేసుల్లో తొంభై రోజుల తర్వాత బెయిల్కి అవకాశాలు ఉంటాయి. కానీ వంశీ గారి మీద కొత్త కొత్త కేసులు నమోదు చేస్తున్నారు కాబట్టి తొంభై రోజులు అయిన తర్వాత ఆయన మీద కొత్త కేసు ఒకటి పెట్టి లోపలేసినా ఆశ్చర్యపోకర్లా.
ఇప్పుడు తొంభై రోజులు, ఎనభై నుంచి తొంభై రోజులు ఉంటుందండి. సో అప్పుడు ఆయన మీద ఒక కొత్త కొత్త కేసు ఒకటి నమోదు చేసి ఒక సీరియస్ సెక్షన్ కింద మళ్ళీ రిమాండ్ పెట్టినా ఆశ్చర్యపోకర్లా. సో ప్రభుత్వం అంత టార్గెటెడ్గా, అంత ప్లాన్డ్గా ఉంది. సో ఇవన్నీ కూడా వంశీ గారికి మైండ్లో ఉన్నాయి. అందుకని ఆయన అంత ముభావంగా, అంత నైరాశ్యంలో, అంత డల్లుగా, అస్సలు ఆ ఆ చురుకుదనం లేదు, ఆ పాజిటివ్ లేదు. ఆయన మైండ్లో ఇంకా భయం ఉన్నట్టుంది. ఆ మొహంలో భయం స్పష్టంగా కనిపిస్తోంది. ఆ ఫేస్లో ఆ నైరాశ్యం స్పష్టంగా కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన గ్లామర్ కాదు కదా, సరే గ్లామరా డీ గ్లామరా అవన్నీ తర్వాత సంగతి. అసలు పొలిటీషియన్స్ గ్లామర్ గురించి మాట్లాడుకోవడానికి మనం ఎవరు, మనకేం సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట వాడారు కాబట్టి మనం చెప్పుకుంటున్నాం. కానీ కాకపోతే అర్థమైపోయింది. సో వంశీ గారికి అర్థమైంది చాలా క్లియర్గా. అయితే వంశీ గారు ఒక్కరితో ఆగదు. ఆల్రెడీ ఆ కాన్స్టిట్యున్సీలో విజిలెన్స్ ఎంక్వైరీ చేసి దాదాపుగా నూట తొంభై ఐదు కోట్ల అవినీతి జరిగిందని చెప్పింది. అందులో వంశీ గారికి ప్రధాన అనుచరులు కొంతమంది ఉన్నారు. ఆయనకి ఫైనాన్షియల్ వ్యవహారాలన్నీ నడిపేవాళ్ళు, కలెక్ట్ చేసి ఆయనకి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, ఆయన కనుసన్నల్లో పనిచేసేవాళ్ళు దాదాపు ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు. వాళ్ళ మీద కూడా పోలీసులు ఈ రెండు మూడు నెలల నుంచి నిఘా పెట్టి ఉంచారు. కొంతమంది హైదరాబాద్ వెళ్ళిపోయారు, కొంతమంది బెంగళూరు వెళ్ళిపోయారు, కొంతమంది విదేశాలకు వెళ్ళిపోయారు. సో వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వంశీ గారి టార్గెట్ ఆల్రెడీ మెయిన్ టార్గెట్ లోపల ఉంది. మరి మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి? మిగిలిన వాళ్ళు కూడా రెచ్చిపోయారు కదా. అది గన్నవరం కాన్స్టిట్యున్సీలో కొంతమంది టీడీపీ క్యాడర్ ప్రశ్నిస్తున్నది అది. సో దాని వాళ్ళ మీద కూడా ఫోకస్ ఉందన్నమాట. అందుకని ఇప్పుడు లిస్ట్ అవుట్ చేస్తున్నారు. దీని మీద నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ అంటే next charge sheet, remand report ఇవన్నీ వేసేలోగా మరో పది మందిని గన్నవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఈ కేసుల్లో అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ మీద దాడి కేసులో పదిహేను మందిని అరెస్ట్ చేశారు. కొంతమందికి బెయిల్ వచ్చాయి, కొంతమందికి బెయిల్ రాలేదు. సో ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఏరి అరెస్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.